హాయ్ హలో ఫ్రెండ్స్, చూసారా అండి కొల్లిపర ఏరు అనేది ఫుల్ అయిపోయి ఎలా వచ్చిందో వాటర్. చేలన్నీ మునిగిపోయి లంకలో ఉన్న వాళ్ళందరూ పడవ మీద గేదెలు జనాన్ని అందరూ తీసుకొస్తున్నారండి. చూడండి, జూమ్ చేస్తే కనిపిస్తుంది. అక్కడ తిరుపతి తల్లి గుడి అయితే ఉందండి. ఆ గుడి కూడా మునిగిపోయింది. జనాన్ని చూడండి అండి, వాళ్ళ బాధ కాదండి, కట్టు గుడ్డలతో రోడ్డు మీదకు వచ్చారండి జనం. అరటి చెట్లు చూసారా ఫ్రెండ్స్? అరటి చెట్లు మనిషి మించిపోయిన హైట్ ఉంటాయి, కానీ అవి అరటి చెట్లు చూసారా మొదల కాన వచ్చేసినాయి నీళ్లు. లంక ప్రాంతం అండి, ఏరు మొత్తం మునిగిపోయి రోడ్ల మీదకి వచ్చేసినాయండి వాటర్.
నేను ఇటు కూర్చున్నామే, గేదెలు వస్తాయి, గప్పు మీద వస్తాయి.
లంకలో ఉన్న జనాన్ని పడవలో తీసుకొస్తున్నారండి. పడవ సహాయంతో తీసుకొస్తున్నారండి. మా ఊరు హై స్కూల్లో చాలామంది లంక ప్రదేశకులు చాలామంది నివసిస్తున్నారు.
పక్కన వచ్చి పడితే వెళ్తే ఏం లేదు, ఎడదా రావాలి, ఎడదా రావాలి.
జనాన్ని చూసి భయపడుతున్నారు.
అవును, తప్పకండి తప్పకండి, అటు వెళ్తాయి అంట, బెదిరితాయి అంట. రండి. ఎంత పొలం అనుకున్నా? కింద ఎంత పొలం అనుకున్నా?
అరిసిందిలే,
వెళ్ళవాకన్నా.
ఈయన అరుతున్నాడు, సరిపోయింది. జనం చూసారా ఫ్రెండ్స్, చూస్తానికి ఎంతమంది గుంపులు గుంపులుగా వస్తున్నారో.
అరట్లు అరట్లు ఎంతెంత పొలం ఉంది అనుకున్నా?
అనుకోకుండా పడిన వర్షానికి ఎంతమంది జనాలు ఇబ్బంది పడుతున్నారో చూసారా.
మా ఇల్లు కూడా మునిగిపోయింది ఫ్రెండ్స్.
ఆ ముసలామె ఎడదింది పాపం.
కుక్క పిల్ల, కుక్క పిల్ల ఉందండి.
ఆ? పిల్లలు కాదు, గరిపిల్లలు.